హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇక్కడ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, జున్ను చేద్దామనేసి మీకు కూడా చూపిద్దామనేసి వచ్చానమాట. ఆల్రెడీ ఒకసారి చేశాను. సో చాలా బాగా వచ్చిందండి జున్ను. అందుకే ఇంకా అంటే నేను ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. 3 ప్యాకెట్స్ వచ్చాయి. ఎంత ఉందో కాస్ట్ అంత గుర్తులేదు, 250 300 ఏమో వచ్చాయి 3 ప్యాకెట్స్. సో ఒక ప్యాకెట్ ఆల్రెడీ చేశాను. ఇది ఒక్కొక్కటి ప్యాకెట్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుందన్నమాట. సో దీన్ని అయితే నెక్స్ట్ టైం, ఇది సెకండ్ టైం అనమాట మేము చేయడము. ఫస్ట్ టైం షార్ట్గా పోస్ట్ చేశాను, బాగా వస్తే చేద్దాం, లేదంటే మళ్ళీ తీసేద్దాం అన్నట్టుగా. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా సూపర్ వచ్చింది, చాలా బాగుంది. సో మీకు ఈసారి చేసి చూపిద్దాము అన్నట్టుగా లాంగ్ వీడియో చేస్తా అనేసి అన్నాను కదా ఫస్ట్ చేసినప్పుడు. సో అందుకే ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. సో కామదేను junnu powder అనమాట. ఇది చాలా బాగుంటుంది. దీని వెనుకనే ఉంటుంది ఎలా ప్రాసెస్ అనేసి. సో నేను ఎలా చేస్తానో ఏంటో చూపిస్తాను మీకు. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. చూసి నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చలో స్టార్ట్. 2 ఇయర్స్ నుంచి బర్రెపాలే యూజ్ చేస్తున్నాము. అంతకుముందు ఏమో ప్యాకెట్ పాలు యూజ్ చేసేది, బర్రెపాలు మాకు తెలియకుంటే ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేసి తెలిసిన దగ్గర నుంచి బర్రెపాలు తీసుకుంటున్నాం అనమాట. సో ఇది హాఫ్ లీటర్ అనమాట పాలు. ఈ పాలు అనేది హాఫ్ లీటరు. సో దీన్ని అయితే మనం ఒక దాంట్లో పోసేసుకుందాం. దీంట్లో పోసేసుకుంటున్నాను. వాటర్ ఏం మిక్సీ వేయట్లేదు నేను. నిజంగా చేశాక చూస్తారు కదా, మీకు చూపిస్తాను కదా టేస్ట్ అలాగే ఎంత మంచిగా వచ్చిందో జున్ను. మనకు ఇప్పుడు దొరుకుతాయి జున్ను పాలు అనేవి మనకు న్యాచురల్గా, కాకపోతే మాకు దొరకట్లేవు. మాకేమో జున్ను అంటే చాలా ఇష్టము. సో అందుకే ఇంకా దొరకట్లేవు అన్నట్టుగా ఇలా ప్యాకెట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఫస్ట్ టైం ఆర్డర్ చేయడం నేను కూడా రివ్యూ చూసి ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. సో ఈ పాలలో బెల్లం మనం ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంత చక్కెర కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను చక్కెర వేయట్లేను, బెల్లమే వేస్తాను. అంతకుముందు కూడా బెల్లమే వేసాను. చక్కెర కంటే బెల్లం మంచిది కాబట్టి బెల్లమే వేసేస్తున్నాను అనమాట. సో ఎంత వేసుకుంటాను ఏంటి అనేసి చూపిస్తాను మీకు. ఈ మధ్య బాగా అందరు బెల్లం యూజ్ చేస్తున్నారు కదా, దేనికైనా చక్కెర చాలామంది తగ్గించారు, బెల్లం మంచిది చక్కెర కంటే అనేసి. టీ కూడా బెల్లం టీ అనేసి వచ్చింది కదా, తాటి బెల్లం టీ అని. ఎలా ఉంటుందో ఎప్పుడు తాగలేదు, ఎప్పుడు అనుకుంటాం తాగాలి వెళ్ళి అనేసి. మనకు ఇక్కడ ఎక్కడ లేదు మా దగ్గర. ఎక్కడ వెళ్ళినప్పుడు అనుకుంటాం తాగాలి ఒకసారి ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలని. ప్రతి ఒక్క టేస్ట్ చూడాలనిపిస్తుంది అనమాట. కొత్త కొత్తగా ఉంటే, ఇంతకుముందు ఎప్పుడు తాగలేదు కదా మనము. ఏదైనా ఫస్ట్ టైం ఏదైనా కొత్తగా విన్నామంటే అది ఒకసారి ట్రై చేయాలి అనేసి అనిపిస్తుంది చాలామందికి. సో బెల్లం పౌడర్ లాస్ట్ ఇయర్ అనుకున్నా, లాస్ట్ మంత్ 1 మంత్ అవుతుంది అనుకోండి చేసి. బెల్లం కొంచెం ఎక్కువ అయి ఉండే, సో అందుకే ఈసారి కొంచెం తక్కువ వేస్తున్నాను అనమాట. క్వాంటిటీ మనం తినే స్వీట్ని బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇంత వేద్దామనేసి అనుకుంటున్నాను, చూద్దాం ఇంత అయినా కొంచెం తగ్గిద్దామనేసి. డైరెక్ట్ ఇంక ఇప్పుడైతే పాలల్లో వేసేసుకుంటున్నాను నేను. ఇది పాలల్లో వేసి మొత్తం కరిగే వరకు మనం ఇది ఆపేస్తున్నాను నేను. దీన్ని కరిగే వరకు మనము కలపెడదాం. కరిగాక ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇది కరిగాక మనము వడగట్టుకోవాలి, ఎందుకంటే బెల్లం డస్ట్ వస్తుంది కదా దానికి. సో అందుకే మనం వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత బెల్లం మనం junnu powder అనేది వేసుకోవాలి. బాగుంటుందండి, మీరు కూడా ఒకవేళ కుదిరితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చాలా డేస్ అవుతుంది చేయక, రోజు పెట్టినా తింటాను నేను junnu, ఎందుకంటే అంత ఇష్టం అనమాట junnu. అప్పుడు విలేజ్లో ఉన్నప్పుడు మాకు రెగ్యులర్గా దొరికేది, ఎప్పటికీ ఎప్పటికీ అంటే కనీసం మరీ ఎక్కువ గ్యాప్ రాకుండా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ దొరకట్లేదు. ఒక్కసారి ఏమో మాకు పాలు పోసే అతను తీసుకొచ్చి ఇచ్చాడనమాట, అప్పుడు ఒకసారి చేశాను. మళ్ళీ అనంగా అనంగా ఎప్పుడో ఒకసారి, ఎప్పటికీ దొరకవు కదా, అందరూ చాలామంది పాలు పోసుకుంటారు కాబట్టి తన దగ్గర అందరికీ తల ఒక టైం అన్నట్టుగా ఇస్తూ ఉంటారు. సో మాకు ఒకసారి వచ్చింది. ఇంకొకసారి కూడా కాల్ చేశారు, కానీ మేము ఇక్కడ లేకుండే ఊరికి వెళ్ళాం, అందుకే ఇంకా అప్పుడు మిస్ అయిపోయింది అనమాట. సరే అనేసి ఆన్లైన్లో ఏమైనా పౌడర్స్ దొరుకుతాయా junnu powders అనేసి సెర్చ్ చేస్తే ఇది ఉందన్నమాట. దీని రివ్యూ బాగుందన్నట్టుగా ఇది ఆర్డర్ చేశాను, కామదేను junnu powder బాగుంది. బెల్లం అంతా కరగాలండి, కరిగే వరకు ఇలా కలబెట్టేసుకొని ఆ తర్వాత వడగట్టేసుకున్నాక మనం స్టార్ట్ చేద్దాం. ఇది సరిపోతుంది జున్నుకు ఈ బౌల్ అనేది. ఇందులో పోసాను. వడగట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులోనే పోసేసి చేసుకుందాం. అలాగే ఉంచితే కొంత టైం పడుతుంది. మనము ఇలా కలబెట్టామంటే తొందరగా కరిగిపోతుంది అనమాట బెల్లము. ఇదిగోండి, ఇది కుక్వేర్ది, అంటే కిందికి చూసారు కదా 3 లేయర్స్ వస్తుంది మనకు. సో ఇలా మందం ఉంది కాబట్టి స్టీలు పల్చటి కూడా ఉంటాయి, మీకు చూపిస్తున్నాను, అందుకే మందపుది పెట్టేసుకొని చేసుకోవాలన్నమాట. సో ఇది మనకు స్టీల్ మరి మందం ఉందో లేదా అనేసి అనుకుంటాను, చూపిస్తున్నాను మీకు. ఇది కుక్వేర్ అనమాట, చేసుకోవచ్చు వంటలు కూడా. నేను బిర్యానీ కూడా ఒకసారి చేశాను దీంట్లో. స్టీలు నార్మల్గా పల్చటి ఇవి 1 లేయర్ ఉంటాయి కదా, ఊరికే వేడెక్కిపోతుంది అనమాట. సో ఇది అనేది ఏంటి అంటే టైం పడుతుంది మనకు, మందం తీసుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. సో దీంట్లో నేను ఇప్పుడు వాటర్ పోసేసుకొని కొన్ని అందాల ఇలా స్టవ్ మీద పెట్టేస్తాను. సో నెక్స్ట్ ఇది అందులో పెట్టేస్తున్నాను. ఇదైతే ఇంకా టైం పట్టేటట్టు ఇంకొంచెం ఉన్నాయి. ఇది మనకు చేయనీకి అవనీకి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. ఈజీ ఒక 30 మినిట్స్ పడుతుంది అనుకుంటా. మనము లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుంటాం, మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా వాటర్ అనేది ఇంకిపోతాయి కాదనమాట. అందుకే లో ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడప్పుడు చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఇది అయితే అయిపోయింది, దీన్ని అయితే వడగట్టేద్దాం మనము. దేనికి దీంట్లో ఒకసారి పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి డస్ట్ వచ్చింది చూసారా పైకి, ఇంకా కొంచెం ఉంది బెల్లం అనేది లైట్ ఇంకా అది. సో ఇది పక్కన పెట్టేసి ఇదిగోండి ఇది తీసేస్తా. ఇది దీంట్లో వేద్దామనేసి అనుకుంటున్నా, దీంట్లో వేస్తాను. దీంట్లో బెల్లం అంతా వేసేసి కొంచెమే ఉందిలేండి, కరుగుతలేదు. అప్పటి నుంచి కలబెడుతున్నాను, ఇంకా లాస్ట్కి అయితే ఇంత మిగిలిందనమాట. దీన్ని కడిగేసి ఇది పల్చడిదే లేండి, లోపలిది ఏం కాదు పల్చగా ఉన్నా, పైన మాత్రం కిందది మాత్రం మనకు మందంగా ఉండాలన్నమాట. సో పాలైతే మళ్ళీ దీంట్లోకి వేసేసుకొని నెక్స్ట్ దీంట్లో మనం ఇంకా వేయాల్సినవి ఇంకో రెండు ఉన్నాయన్నమాట ఇంగ్రీడియంట్స్. సో వాటిని కూడా వేసేసుకున్నామంటే పెట్టేసుకుందాం. ఫస్ట్ ఏంటి అంటే మిరియాలు. మనం junnu చేసుకున్నామంటే కంపల్సరీ ఫస్ట్ షార్ట్ చేసినప్పుడు, నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మిస్ అయ్యాను అనమాట, మిరియాలు మర్చిపోయాను. హడావిల్లో ఆనందంలో చేస్తున్నాను అనమాట. junnu ఎలా ఉంటుందో తినాలి, చాలా డేస్ అవుతుంది కదా, అదో ఆనందంలో ఏదో ఒకటి మిస్ అవుతాం అనమాట. హడావిల్లో మర్చిపోతాము, ఆనందంలో కూడా మర్చిపోవాల్సి వస్తుంది ఒక్కోసారి కొన్ని. సో junnu చేసామంటే కంపల్సరీ మిరియాలు ఉండాల్సిందే. మిరియాలు మెయిన్ ఇంపార్టెంట్. మిరియాలు కూడా టేస్ట్ బాగుంటుంది జున్నులో మిరియాలు వేస్తే. సో దీన్ని మెత్తగా దంచేసుకొని పెప్పర్ పౌడర్ అనమాట. ఓకేనా? ఇది డైరెక్ట్ మనం తినలేము. మనకు ఇప్పుడు పెరగన్నంలో, టెంపుల్స్ అలా పెరగన్నంలో దద్దోజనం, అదే దద్దోజనం చేస్తారు కదా, సో వాటిలో వేస్తూ ఉంటారు కదా, వాళ్ళనైతే డైరెక్ట్ వేసేస్తారనమాట కొందరు కొన్ని టెంపుల్స్లో ఇట్లా మొత్తం డైరెక్ట్. అవైతే తినకుండా ఇంకా దీన్ని తీసేసి పడేస్తూ ఉంటా. మిరియాలు మంచిదండి. సో వేసేస్తున్నాను ఇవి కూడా. నెక్స్ట్ ఇంకొకటి వేస్తాను, కనిపిస్తుందా? మిరియాలు అయితే వేసేసాను. నెక్స్ట్ ఏంటి, ఇలాచీ పౌడర్. ఆల్రెడీ నేను ఇలా చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకసారి నేను టీలో కనేసి పెట్టేసుకున్నాను, టీలో వేసుకోనికి. సో అలా ఉండిపోయింది కదా, అదే వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఒక 2-3 ఇలాచీలు చేసేసి స్మెల్ మంచిగా ఉంటుందండి. సో ఇవి వేసేసి మనము మంచిగా కలిపి ఆ తర్వాత మనము ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టేసానులేండి. ఇంక ఇందులో అయితే ఇది పెట్టేసుకుందాం, మీకు చూపిస్తాను. నేనేంటండి బాబు అసలు మర్చిపోయి డైరెక్ట్ ఇందులో పెట్టేద్దామనేసి చూస్తున్నాను. junnu అవుతుంది అది కానే కాదు. సో ఇది మెయిన్ కదా, ఇది వేయడం మర్చిపోయాను. సో ఇది వేసేస్తున్నాను అంతే. ఏది చేసినా కూడా అదేంటో ఈ మర్చిపోవాల్సి వస్తుంది. మొన్న ఏ తక్కువ ఇంగ్రీడియంట్స్ దాంట్లో కూడా మర్చిపోతూ ఉంటాం అన్నమాట. సో ఇదిగోండి ఈ పౌడర్ అనేది దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. వేసి మంచిగా కలపాలన్నమాట దీన్ని, అంటే ఉండలు అనేది లేకుండా కలపాలన్నమాట. మంచిగా మిక్సీ చేసి దీన్ని ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీన్ని ఇది మర్చిపోయాను, అందుకేసి డైరెక్ట్ పెద్దేద్దామని పెట్టేస్తున్నాను. చూసారా, నాదంతే ఉంటుంది అనమాట నా పని. గుర్తొచ్చింది టైంకు. నేను అందుకే ఇది నిన్ననే చేద్దామనేసి నిన్ననే కిచెన్లో తెచ్చిపెట్టుకున్నానంటే ఎక్స్ట్రా ఏంటి అనేసి అంటే నేను వేరే రూమ్లో స్టోర్ చేసేసుకుంటాను కదా. సో అందుకే అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఇది కనిపించింది, ఏదో చదువుతుంటే ఇది కనిపించి తీసుకొచ్చిన. అయ్యో చాలా డేస్ అవుతుంది కదా, 1 మంత్ అవుతుంది తినక అన్నట్టుగా మళ్ళీ గుర్తొచ్చి కిచెన్లో తెచ్చి పెట్టుకున్నాను. మళ్ళీ అక్కడే ఉంటే మర్చిపోతామన్నట్టుగా తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట కిచెన్లో నిన్ననే. సో ఇంకా నిన్న పాలు తెప్పించా. యాక్చువల్గా నైట్ చేద్దాం అనేసి అనుకున్నా, ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి చేద్దాంలే అన్నట్టుగా పోయింది, రేపు చేద్దాంలే అనేసి ఇప్పటికి అయిందనమాట. ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 5:15 అవుతుంది. ఇది అవనికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. మళ్ళీ దీన్ని తినడానికి ఒక 1 అవర్ అయినా గ్యాప్ ఇవ్వాలన్నమాట. మనము 1 అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, ఆ తర్వాతనే మనం అది తినాలన్నమాట. సో ఇంకా ఉండలు లేకుండా అయితే ఇదైతే ఇలా చేసేసుకున్నాం కదా. సో దీన్ని ఇప్పుడు మనము పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా. సో దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఇక దీన్ని ఇంకా ఇలా వదిలేద్దాము. ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి మనకు టైం వచ్చేసి ఇప్పుడు 5:23 అవుతుంది టైము. సో 6 కలా అయిపోతుంది మనది. 6 కూడా 6:50 అలా చూద్దాము. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఇది ఓకేనా, చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. అర్థమైందా ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఎండింగ్ వరకు ఎలా వచ్చినా కూడా మీకు చూపిస్తుంది. ఈ ఫ్లాప్ అయినా కూడా చూపిస్తాను మీకు. ఓకేనా, ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. టైం వచ్చేసి చూసారు కదా, 6:45 అవుతుందా, 50 ఆల్మోస్ట్ దగ్గర అయింది, హాఫ్ అన్ అవర్ అవుతుంది. సో మనం ఇప్పుడు చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి. అయ్యో ఇదేంటి ఇలా అయింది ఈసారి, ఏంటండి బాబు ఇలా వచ్చింది మొత్తం ఏదో పగిలినట్టు. మొన్నటిసారి అయితే నిజంగా ఎంత ఉందో షార్ట్ పెడతాను కదా చూడండి, లాస్ట్ టైం చేసింది షార్ట్ పెడతాను, సూపర్ వచ్చింది అసలు. ఈసారి ఎందుకు ఇలా వచ్చింది, అన్నీ కరెక్ట్గానే వేసానే, మన తప్పైతే ఏం లేదండి. మేబీ ఆ పౌడరు ఏదైనా ప్రాబ్లం అంటే ఏదైనా ఇంగ్రీడియంట్స్ దాంట్లో వేసేటివి కూడా ఏమైనా అటో ఇటో తక్కువ అయినట్టున్నాయి, ఒక్కో ప్యాకెట్ ఒక్కోలా ఉన్నట్టుంది. ఆ ప్యాకెట్ మంచిగా వచ్చింది. ఈ ప్యాకెట్ చూడండి, పాలు గిన్నె పగులుతే ఎలా వస్తాయో అలా ఉన్నాయి. కాకపోతే ఇందులో పచ్చిపాలే పోసి చేశారు. అంతకుముందు కూడా పచ్చిపాలు పోసి చేశాను, సేమ్ అప్పుడు ఎలా చేశానో ఇప్పుడు అలా చేశాను. కాకపోతే అప్పుడు మిరియాలు వేయడం మర్చిపోయా, ఇప్పుడు వేసాను. ఏదోనండి, ఇంకో 5 మినిట్స్ ఉంచేసి తీసేద్దాం. తీసి చల్లారినాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ తినేటప్పుడు చూపిస్తానులేండి. బాగానే ఉంటుంది, కాకపోతే ఈసారి ఒకలాగా వచ్చిందనమాట. అంతకుముందు ఎంత మంచిగా వచ్చిందో ప్లఫీ ఇట్లా మంచి ఇట్లా మెత్తగా కేక్ ఎలా ఉంటుందండి అలా ఇలా ఇలా మంచిగా రబ్బర్ రబ్బర్ సాగినట్టు సాగుతుంది, మస్తుంది మంచిగా. junnu నార్మల్గా కొన్ని మంచిగా వస్తాయి, కొన్ని ఏమో ఇలా వస్తాయి అనమాట. నార్మల్గానైనా మనము బర్రెపాలు తీసుకొస్తాం కదా, అంటే బర్రెపాలు junnu పాలు అనేది తెచ్చినప్పుడు ఒక్కొక్కటి ఒక్కోలాగా వస్తాయి, ఒక్కో బర్రెపాలు ఒక్కోలాగా వస్తాయి అనమాట. కానీ ఈ పౌడర్లు రెండు సేమే కదండి. ఈసారి ఎందుకో ఇలా వచ్చింది, అప్పుడేమో అలా వచ్చింది, ఇప్పుడేమో ఇలా వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ ఉంది, అది ఎలా వస్తుందో. సో ఈసారి కొంచెం డిసప్పాయింటెడ్ అండి, ఏం చేస్తాం తప్పదు. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇదిగోండి 6 అవుతుంది టైము, హాఫ్ అన్ అవర్ అయింది కదా. సో ఇదైతే రెడీ అయినట్టే. ఇంకా తీసి దీన్ని చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి ఏమంటలేదు కాబట్టి సో రెడీ అయినట్టు అనమాట. ఇలా చూసుకోవాలి మనం. ఇదిగోండి రెడీ అయిపోయింది. సో ఈసారి కొంచెం ఒకలాగా వచ్చిందిలేండి, కానీ అయినా ఓకే బాగానే ఉందనుకుంటా. దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చల్లారినాక పెడతా, బాగా వేడిగా ఉంది కదా. సో కొంచెం చల్లారినాక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఒక 1 అవర్ తర్వాత మనము దీన్ని తీసి అప్పుడు తినాలన్నమాట. సో అప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను, ఓకేనా. సైలెన్స్. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. సో ఇంకా తినేస్తాం అనమాట. వెయిటింగ్ దీని గురించి చాలాసేపు అవుతుంది, 1 అవర్ 2-3 అవర్స్ అవుతుంది లేట్, కానీ అందరం ఉన్నప్పుడు తిందామనేసి. ఇక మా ఆయన కూడా వచ్చి ఇప్పుడే వచ్చిందనమాట. వచ్చిండు అప్పుడే, కానీ కాసేపు రెస్ట్, మాని పాప కూడా పడుకుంది. ఇంక ఇప్పుడు అందరం ఫ్రీ ఉన్నామన్నమాట. సో ఇప్పుడు తినేస్తాము. చూడండి గట్టిగా అయిపోయింది. నిజంగా ఈసారి డిసప్పాయింట్ అయినట్టే అండి. టేస్ట్ ఎట్లుంటుందో ఏందో కానీ ఈసారి వెరైటీగా వచ్చింది. పగిలినట్టు ఉన్నాయి మేబీ పాలు అనిపిస్తుంది, చూడాలి మరి తింటే ఎలా టేస్ట్ వస్తుందో అనేసి తెలీదు. అంతకుముందు అయితే సూపర్ వచ్చింది అసలు. అసలు ఎందుకు ఇట్లా వచ్చిందో అర్థమవుతలేదు నాకు కూడా. తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మాన్వి ఏమమ్మా మొత్తం ఇల్లు అంతా అంగడి చేస్తున్నావు? తిను ఒకసారి, తిను తిని చెప్పు ఎట్లుందని. పెట్టుకో,
ఇంకా
కింద పడుతుంది జాగ్రత్త. మంచిగా పట్టుకొని తిను బిడ్డ. టేస్ట్ బాగానే ఉందా?
మమ్మీ
కానీ ఈసారి ఒకలాగా వచ్చింది కదా, వేరేలాగా. టేస్ట్ మంచి.
ఏమైనా చేసినా ఇలా ఏమైనా చేసినావా?
మిరియాలు వేసిన, మిరియాలు ఇలాచి, అంతకుముందు మిరియాలు వేయకుండే.
మంచిగా
మంచిగా ఉందా? ఓకే, మంచిగా ఉంటే అయిపోతుంది. ఎందుకో ఈసారి వేరేలాగా వచ్చింది, అప్పుడైతే ఎంత సూపర్ వచ్చిండే.
బాగుంది.
బాగానే ఉందా? బాగుందంట.
ఇంకా ఉన్నాయా పొలాలు? పొలాలు ఉన్నాయా?
వేరే అయిపోయినాయి.
ఎక్కడ పోతావు ఉదయం?
సో చూసారు కదా, సో చూడనీకి మాత్రం ఒకలా ఉంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఎలా ఉంటుందో ఏందో అనుకున్నాను కానీ బాగుంది టేస్ట్. సో మీరు కూడా చేసి ట్రై చేయండి, ఓకేనా. ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్.